వినియోగదారుల మన్ననలను పొందినప్పుడే సంస్థ అభివృద్ధి చెందుతుందని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో సోమవారం 60 ఫీట్ల రోడ్డు సమీపంలో నిర్వాహకులు నంద్యాల నాగిరెడ్డి, రణబోతు సంజీవరెడ్డి, ఎల్క సైదిరెడ్డిల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎస్ఎస్ వీల్స్ అండ్ టైర్స్ షోరూంను Bridgestone India Private Limited state head V Sasidhar, DSP Prasanna కుమార్తో కలిసి ఆయన ప్రారంభించి మాట్లాడారు. వినియోగదారుల మన్ననలను పొందినప్పుడే సంస్థ అభివృద్ధి చెందుతుందని వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలో సోమవారం 60 ఫీట్ల రోడ్డు సమీపంలో నిర్వాహకులు నంద్యాల నాగిరెడ్డి, రణబోతు సంజీవరెడ్డి, ఎల్కా సైదిరెడ్డిల ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఎస్ఎస్ వీల్స్ అండ్ టైర్స్ షోరూంను Bridgestone India Private Limited state head V Sasivadhan, DSP Prasanna కుమార్తో కలిసి ఆయన ప్రారంభించి మాట్లాడారు. వినియోగదారులకు అనుగుణంగా నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ కారు యజమానులకు సేవలను అందించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ తమ షోరూంలో alignment, balancing, tyre changer, nitrogen servicing తమ ప్రత్యేకతని, అధునాతనమైన టెక్నాలజీతో కూడిన సేవలను అందిస్తున్నామని తెలిపారు. కారు వాహనదారులు సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. జిల్లా సేల్స్ మేనేజర్ హర్ష. ఈ కార్యక్రమంలో congress పార్టీ పట్టణ అధ్యక్షుడు ఎండి అంజద్ అలీ, మాజీ మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కక్కిరేని శ్రీనివాస్, నాయకులు మాలోతు చంద్రు నాయక్, నాగుల వాసు, ఆలేటి మాణిక్యం, చింతా వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
కరెక్టే కానీ అడ్డం రాకుండా తీసుకుంటే అయిపోయా.
అంటే అందరు ఎవరు రాకుండా
ఎవరు రానని అంటారు అందరూ.
తీయడానికి ప్లేస్ ఉందా?
పత్తోడు పట్టుకో.
అన్నా, పట్టుకుంటేనే కట్ అవుతుంది, లేకపోతే కట్ కాదన్నది. ఓకే, thank you. ఓకేనా? పట్టుకున్నా, పట్టుకున్నా. చలో.
అన్న రండి, రైట్ లెగ్ పెట్టండి.
అయ్యా.
Sir, look here.
కప్పని కప్పని.
Okay, start.
వాసులందరికీ నమస్కారం. ఈరోజు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ వాళ్ళది ఒక ఎక్స్క్లూజివ్ కౌంటర్ సూర్యాపేటలో ఇనాగ్రేషన్ చేయడానికి చాలా సంతోషంగా ఉంది. అందు గురించి మా నాగిరెడ్డి గారికి first of all thank you so much for joining with us. చిన్న బ్రిడ్జ్స్టోన్ గురించి చెప్పదలుచుకున్నాను. బ్రిడ్జ్స్టోన్ ప్రపంచంలోనే నంబర్ 1 టైర్ల కంపెనీ. అండ్ సూర్యాపేట వాసులకు అటువంటి ట్రీట్మెంట్, నంబర్ 1 కంపెనీ ట్రీట్మెంట్ ఇవ్వాలన్న ఉద్దేశంతో ఇక్కడ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మీకు సర్వీస్లో పరంగా అలైన్మెంట్ కానివ్వండి, బ్యాలెన్సింగ్ కానివ్వండి, టైర్ చేంజర్ కానివ్వండి, ఇటువంటి డిఫరెంట్ డిఫరెంట్ సర్వీసెస్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. దాంతోపాటు జెన్యూన్ టైర్స్ సూర్యాపేట వాసులకు, చుట్టుపక్కల వాసులకు అవకాశం దొరుకుతుంది. సో నా అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, సూర్యాపేట వాసులు, చుట్టుపక్కల ప్రజలందరూ దీన్ని చక్కగా సద్వినియోగం చేసుకొని మా నాగిరెడ్డి గారికి శుభాభినందనలు తెలపాలని కోరుతున్నాను. Thank you so much.
అన్న.
ఈరోజు స్టార్ట్.
రైట్.
ఈరోజు బ్రిడ్జ్ స్టోన్ టైర్ల కంపెనీ మన సూర్యాపేటలో ప్రారంభం కావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇది బ్రిడ్జ్ స్టోన్ మన సూర్యాపేటను పట్టణాన్ని సెలెక్ట్ చేసుకొని వైభవంగా ప్రారంభించినందుకు ఈ యాజమాన్యానికి మరి కంపెనీకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు చెప్పినట్లుగా మంచి క్వాలిటీ, మంచి సర్వీస్ తోటి మీరు ప్రారంభిస్తున్నాం అని చెప్పడం జరుగుతుంది. ఇది సూర్యాపేట రోజు రోజుకు అభివృద్ధి చెందే పట్టణం. అంతేకాకుండా దీనికి నేషనల్ హైవే కనెక్ట్ ఉన్నది కాబట్టి మీకు అన్ని రకాలుగా మంచి జరగాలని చెప్పేసి, మీ వ్యాపారం కానీ మీ చేసే సర్వీస్ కానీ రోజు రోజుకు అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.